చరిత్రలో, ఇశ్రాయేలీల హిస్టరీలో యాభై రెండు సార్లు ప్రపంచంలో ఉన్న వివిధ అంటే వేరు వేరు ప్రాంతాల్లో ఉన్న సూపర్ పవర్స్ అనేవి వేరు వేరు కంట్రీ, వేరు వేరు టైం లైన్స్లో వరల్డ్ సూపర్ పవర్స్ అనేవి, వరల్డ్ సూపర్ పవర్ అవ్వాలనుకున్న దేశాలు, ప్రపంచ ప్రఖ్యాతగాంచిన దేశాలు యాభై రెండు సార్లు ఇశ్రాయేలు దేశం మీద అటాక్ చేశారు. నలభై నాలుగు సార్లు దాన్ని క్యాప్చర్ చేసేశారు. ఇరవై మూడు సార్లు దాన్ని సీజ్ చేసేశారు అండ్ ముట్టడించేశారు. రెండు సార్లు యెరూషలేం పట్టణాన్ని కంప్లీట్గా డెస్ట్రాయ్ చేసేశారు. ఇశ్రాయేలు దేశంకి యెరూషలేం పట్టణం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైంది. నేను చెప్తుంది యెరూషలేం పట్టణం మీద జరిగిన దాడులు. కేవలం ఇశ్రాయేలు దేశం కాదు, ఇశ్రాయేలు దేశం యొక్క రాజధాని యెరూషలేము పట్టణం మీద యాభై మూడు సార్లు అటాక్ చేశారు, నలభై నాలుగు సార్లు దాన్ని క్యాప్చర్ చేశారు, ఇరవై మూడు సార్లు దాన్ని సీజ్ చేశారు, రెండు సార్లు యెరూషలేం పట్టణాన్ని కంప్లీట్గా డెస్ట్రాయ్ చేసేశారు. ఇది యెరూషలేం పట్టణం యొక్క హిస్టరీ, ఇశ్రాయేలు దేశం యొక్క చరిత్ర. యెరూషలేం పట్టణానికి దాదాపుగా ఐదు వేల కంటే ఎక్కువ ఆయుష్ ఉంది, ఐదు వేల సంవత్సరాల కంటే ఎక్కువ కాలం ఉంది యెరూషలేం యొక్క హిస్టరీ తెలుసుకోవాలి అని అనుకుంటే. ఏడవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై మూడు, సరిగ్గా ఈ రోజుకి సంవత్సరం, ఇశ్రాయేలు దేశం మీద గాజా నుండి మూడు వేల మంది తీవ్రవాదులు ఏకే ఫార్టీ సెవెన్స్ తీసుకుని, కొంతమంది ఆకాశంలో నుంచి పారాగ్లైడర్స్ ద్వారా ఆకాశంలో నుంచి ఏకే ఫార్టీ సెవెన్ తీసుకుని ఇశ్రాయేలు యొక్క భూభాగంలోకి దిగి చాలామంది ఇస్రాయేలీని చంపేశారు. కొంతమంది గాజా తీవ్రవాదులు సముద్ర మార్గం గుండా బోట్లో వెళ్ళి ఇస్రాయేలీని చంపారు. ఈరోజు ఈరోజు జరిగింది నేను చెప్తున్నా. అక్టోబర్ నెల ఏడవ తారీఖు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం, కరెక్ట్గా ఈ రోజుకి సంవత్సరం అవుతుంది. ఈరోజు పోయిన సంవత్సరం ఇదే రోజు మూడు వేల మంది తీవ్రవాదులు ఇస్రాయేలీలకి గాజాకి మధ్యలో ఒక ఫెన్స్ ఉంటుంది. ఫెన్స్ అంటే కంచె. గాజా తీవ్రవాదులు ఆ ఆ ఫెన్స్ని కూలగొట్టి ఇశ్రాయేలు భూభాగంలోకి ఏకే ఫార్టీ సెవెన్తో వెళ్ళారు. ఈ కంచెను పడగొట్టి వెళ్ళారు, ఆకాశంలో నుంచి పారాగ్లైడర్స్ ద్వారా వెళ్ళారు, సముద్ర మార్గం గుండా వెళ్ళారు.